నమస్కారం, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగులకు పెద్ద ఉపశమనం కలిగించింది. ఆన్లైన్లో నగదు విత్డ్రా విధానాన్ని ఇకపై మరింత సులభతరం చేసింది. ఆన్లైన్లో నగదు విత్డ్రా కోసం దరఖాస్తు చేసే సమయంలో క్యాన్సిల్డ్ చెక్ అప్లోడ్ చేసే ప్రక్రియను తొలగించింది. అదేవిధంగా బ్యాంకు ఖాతాను యాజమాన్యం ధృవీకరించవలసిన అవసరం లేదని స్పష్టం చేసింది. దీంతో దాదాపు 8 కోట్ల మంది సభ్యులకు ప్రయోజనం చేకూరనుంది. క్లెయిమ్ల ప్రక్రియను వేగవంతం చేయడానికి, ఉద్యోగులు యజమానులకు సౌకర్యవంతంగా ఉండడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ గురువారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ చర్యలతో క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ క్రమబద్ధీకరణతో పాటు క్లెయిమ్ల తిరస్కరణలపై ఫిర్యాదు కూడా తగ్గుతాయని తెలిపింది. యూఏఎన్తో బ్యాంకు ఖాతా అనుసంధానం చేసే క్రమంలో ఆ బ్యాంకు ఖాతా వివరాల ధృవీకరణ పూర్తవుతుంది కాబట్టి అదనపు డాక్యుమెంట్లు ఇక అవసరం ఉండదని స్పష్టం చేసింది. ఇప్పటి వరకు పీఎఫ్ కడుతున్న ఉద్యోగులు సంస్థ నుంచి తప్పుకున్నప్పుడు లేదా మధ్యలో లోన్ తీసుకున్నప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే తమ పీఎఫ్ ఖాతాలో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ చెక్కును సమర్పించాల్సి ఉంది. అలాగే బ్యాంక్ అకౌంట్ను కూడా వారు పనిచేసే సంస్థ ధృవీకరించవలసి ఉంటుంది. ఈ రెండిటిల్లో ఒకటి లేకపోయినా ఈ మొత్తాలు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈపీఎఫ్ఓ ఈ రెండు రూల్స్ను తొలగించింది. దీంతో మరింత వేగంగా పీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చని తెలిపింది.